నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. అసలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? ఓ పక్కన రామ్ చరణ్ కొత్త సినిమాకి సంబంధించిన టీజర్ రిలీజ్ అవ్వకపోతే నేను చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటా అంటున్న ఓ అభిమాని. మరోవైపు పుష్ప టూతో allu arjun లైఫ్ లో మొదలైన రచ్చ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇది కాస్త చిలికి చిలికి గాలివానైనట్టు ఎప్పటికప్పుడు మరో కొత్త కోణాల్లో చిక్కుకుపోతున్నారు. అయితే ప్రస్తుతం ఈ రోజు మనతో పాటు ప్రముఖ ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యాక్చువల్గా తెలుగు సినిమా పరిశ్రమ మొత్తం కూడా కలిసి మన రేవంత్ రెడ్డి గారిని కలవడానికి వెలిసిన సంగతి తెలిసిందే. అయితే అందరూ కూడా భేటీ అయ్యారు. అందులోని నాగార్జున గారు, వెంకటేష్ గారు లాంటి అగ్ర హీరోలతో పాటు రాఘవేంద్ర గారు, సురేష్ బాబు, దిల్ రాజు, కొరటాల శివ తదితర ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. అయితే వీళ్ళలో చిరంజీవి గారు ఎక్కడా కూడా తారసపడలేదు.
ఇది సి- ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి కలవటం కాదమ్మా.
ఉమ్
ఇండస్ట్రీ మొత్తం కలవటం అంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. Chamber, producer council, directors association, మా అసోసియేషను, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అందరూ కలిసి కూర్చుని మాట్లాడి ఫిలిం ఛాంబర్లో ఒక ఎజెండా తయారు చేసుకుని వెళ్ళి మినీ చీఫ్ మినిస్టర్ని కలుస్తాం.
ఉమ్
అది రెగ్యులర్గా జరిగే ప్రోగ్రాం. ఇది అలా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి కలిసిన ప్రోగ్రాం కాదు.
ఉమ్
అది దిల్ రాజు గారు ఆయన రిలీజ్, సంక్రాంతి రిలీజ్ అవుతున్న సినిమాల్లో ఆ సినిమాలకి వెంకటేష్ గారి సినిమా ఉంది, ఆయన సినిమా ఉంది, ఇట్లా ఆ సినిమాలకి రేట్లు పెంచుకుంటానికి వీటి కోసం అసలు ఎజెండా అది.
ఉమ్ ఉమ్
తీరా ఎజెండా ఆ ఎజెండా పెట్టుకున్నారు కానీ సినిమా ఇండస్ట్రీ గురించి అయితే చిన్న సినిమాల గురించి పదేళ్ళుగా పెండింగ్లో ఉన్న అనేక ఇష్యూలు ఉన్నాయి.
అవును.
ఫిఫ్త్ షో ఇవ్వాలని కానీ, పన్నెండు వారాలు సినిమా చిన్న సినిమాలకు ఇవ్వాలని కానీ, మినీ మాల్స్ కట్టాలి, అందులో మూడు వందల థియే సీట్లు ఉన్న థియేటర్ కట్టాలి, ఇవన్నీ చాలా ప్రపోజల్స్ ఉన్నాయి.
ఉమ్
ఏది ఏ గవర్నమెంట్ వెంటనే తప్పితే అలా పెండింగ్లో ఉన్న పదేళ్ళుగా అవి కూడా ఏమి దీంట్లో పెట్టలేదు.
ఉమ్
చిన్న సినిమాల గురించి, సినిమా భవిష్యత్తు గురించి ఏం పెట్టలా.
ఉమ్
ఏదో దీనికోసం వెళ్ళారు. అది వెళ్ళి వెళ్ళి ఎంటర్ అయ్యేటప్పుడు, గేట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికే అదేం లేదు ఇవ్వమని చెప్పి చెప్పేశారు ముందే.
ఉమ్
సో వీళ్ళు ఏ ఉద్దేశంతో వెళ్ళాలన్నా అది మసకపడిపోయింది.
ఉమ్
సో వెళ్ళా వెళ్ళాం కనుక పుష్పగుచ్చాలు ఇచ్చి నమస్కారాలు పెట్టి ఏదో మాకు అది కావాలి, అది హాలీవుడ్ని స్థాయికి తీసుకెళ్ళాలి, ఇవన్నీ మామూలు మాటలు. హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్ళాలి, ఉన్న ప్రపోజల్స్ ఇంతవరకు ఒకటి చేయలేదు, ఇంకే ప్రభుత్వాలు ఏం చేస్తాయి, ఇవన్నీ అయ్యే పనులు కావు.
అవును. ఉమ్
ఉన్న మాట వరుసగా అనుకోవాలి అంతే. ఒట్టి చేతులతోటి కాకుండా మేము ఈ ప్రపోజల్తో వెళ్ళామని చెప్పుకుంటానికి నాలుగైదు ప్రపోజల్ చెప్పారు తప్పితే, యూనివర్సిటీ నాగార్జున గారు యూనివర్సిటీ కట్టాలని ఇవన్నీ చెప్తున్నారు తప్పితే, ప్రాక్టికల్గా నిజంగా ఇండస్ట్రీకి అవసరమైన ముఖ్యమైన అసలు బేసిక్ లేకుండా హాలీవుడ్ వెళదామని అంటే ఎట్లా?
ఉమ్ ఉమ్
చిన్న సినిమాలు బతుకేంటి తెలియకుండా cost of cost of budget ఎలా కంట్రోల్ అవ్వాలి, ఆ రూల్స్ అవన్నీ కావాలి కదా.
ఉమ్ ఉమ్
అవి లేకపోవటం వల్ల కదా సినిమాకి పది పర్సెంట్ కూడా సక్సెస్ ఉండట్లేదు ఇయర్లో.
ఉమ్
సో వాటికి సంబంధించిన విషయాలు ఏం లేవు. సో వీళ్ళు ఒక ఉద్దేశంతో వెళ్ళారు.
<coughs>
ఆ ఉద్దేశం ఆరంభంలోనే అపశకునంలాగా ఆరంభంలో హంసపాద అన్నట్టు అయిపోయింది.
హ్మ్.
ఆరంభంలోనే మేము ఇవ్వటం లేదు అని అనౌన్స్ చేశాడు ఆయన. ఇక వెళ్ళే పర్పస్ ఊరినే కలవటమే, ఊరినే కలవటి వంగి వంగి నమస్కారాలు పెట్టుకుని వచ్చారు.
హ్మ్.
ఆయన పెద్ద కండిషన్స్ పెట్టేశాడు ఆయన మహానుభావుడు.
హ్మ్.
సీఎం తన ఈగో తీరింది. నన్ను సీఎం అయినాక నాకు కనీసం ఎవరు సాల్వ్ శాలువా కప్పలేదు, ఒక అభినందన సభ కూడా పెట్టలేదు, ఎవరు సన్మానం కూడా చేయలేదు, ఇండస్ట్రీ తరపున ఎవరు నన్ను పెద్దగా గౌరవించలేదు అని కొంచెం ఈగోలో ఉన్నాడు.
హ్మ్.
ఆ ఈగో సాటిస్ఫై అయింది.
హ్మ్.
అందరూ వెళ్ళారు ఆయన దగ్గరికి, ఉన్నవాళ్ళు కొంతమంది అయినా వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆయనకి శాలువాలు కప్పి అయ్యి పుష్పగుచ్చాలు చిన్న వంగి వంగి నమస్కారాలు పెట్టారు. ఆయన ఈగో తీరింది. కొన్ని కండిషన్స్ పెట్టాడు పనికిరాని గద్దర్ అవార్డు అని. గద్దర్ అవార్డు ఏమైనా ఆలోచన ఉందా? ఏదో మాట్లాడేయటం తప్ప దానికి మాట్లాడినా అర్థం పర్థం లేకుండా గద్దర్ అవార్డు అన్ని అవార్డులకి గద్దర్ పేరు మీద నంది అవార్డు బదులు గద్దర్ అవార్డు ఏంటి? గద్దర్ గారి పేరు మీద ఒక గొప్ప అవార్డు ఇవ్వండి. ఆయన పేరు మీద మహానుభావుడు, ఆయన పేరు మీద సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక అవార్డు ఒక వ్యక్తి, ఒక విశిష్టమైన వ్యక్తికి ఇవ్వండి. అలాగే గద్దర్ అవార్డు ఒక ఉన్నాయి కదా, రఘుపతి వెంకయ్య గారు అవార్డు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, నాగేశ్వరరావు గారి జీవిత సాఫల్య అవార్డు, ఇలా ఉన్న అలాగే ఒక అవార్డు, బ్రహ్మాండమైన అవార్డు సంవత్సరానికి ఒకళ్ళకి.
అవును.
ఇప్పుడు నాగేశ్వరరావు జీవిత సాఫల్యం ఒకసారి అమితాబ్ బచ్చన్, ఒకసారి రజనీ, ఇట్లా ఇట్లా అట్లా బ్రహ్మాండమైన ఒక అవార్డు పెట్టండి, ఇవ్వండి.
అవును.
ఆయన పేరు మీదే మొత్తం అవార్డులు అంటే కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక ఫిలాసఫీ, ఆయన ఫిలాసఫీ మావోయిస్టులు, నక్సలైట్లు, ఆయన వాటికి సమర్థ అంగీకరించి వాటిని సమర్థించే నా ఇది బ్యాలెట్ కాదు బుల్లెట్ అని విధానంలో ఉండే అంశం ఆయన.
హ్మ్. హ్మ్.
అది అందరికీ ఆమోదయోగ్యం కాదు కదా. ఆయన పేరు మీద ఇస్తే ఎట్లా తీసుకుంటాం? ఇప్పుడు ఆయనే ఆయనకి ఆమోదయోగ్యం కాదని నంది అవార్డు ఇస్తే తిరిగి ఇచ్చేసాడు ఆయన, ఇండస్ట్రీకి తిరిగి ఇచ్చాడు, నాకు వద్దు అవసరం లేదు.
అవును.
సో అలాంటి ఆయన పేరు మీద ఇస్తే మిగతా వాళ్ళు అందరూ ఎలా తీసుకుంటారు? ఒక ఫిలాసఫీ, ఆ ఫిలాసఫీ ఆయన అందరికీ అందరికీ అందుబాటులో ఉండే ఫిలాసఫీ కాదు కదా. ఒక వర్గానికి చెందిన ఒక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన పేరు మీద అందరికి అవార్డులు ఇస్తామంటే ఎట్లా?
అవును.
అది అది కరెక్ట్ కూడా కాదు. ఆయన పేరు మీద ఏమి ఇస్తారు? రేపు ఓ మంచి బెస్ట్ ఎంటర్టైన్మెంట్ మూవీ అని ఇస్తారు, ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అది ఇస్తారా? ఈ ఆయన పేరు ఆయన ఫిలాసఫీకి దానికి విరుద్ధం, ఎలా ఇస్తారు?
అవును.
ఇవ్వరు. సో అవార్డు మీరు ఇవాళ నంది అవార్డు పుచ్చుకోవాలని బదులు గద్దర్ అవార్డు పుచ్చుకోవాలంటే అందరూ కమ్యూనిస్టులు మావోయిస్టులుగా మారాలా?
అవును.
అసలు అలాంటి సినిమా తీయాలా? సో ఇది అలా అనాలోచితంగా ఏదో మాట్లాడమాట. అలాగే
హ్మ్.
కండిషన్స్, గవర్నమెంట్ పెట్టిన కండిషన్ ఒక్కటి కూడా దుర్మార్గమైన దౌర్భాగ్యమైన అనాలోచితమైన కండిషన్. ఇది కుల కుల విభజన దానికి మేము ప్రాపకాండ చేయాలి, ఎట్లా చేస్తాం? అది మీ రాజకీయ అంశం.
హ్మ్.
అది అది దేశం మొత్తం అంగీకరించిన అంశము కాదు, అన్ని పార్టీలు అంగీకరించిన అంశం కాదు. ఒక కాంగ్రెస్ పార్టీ అంశం అది. కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్న ఒక రాజకీయ అంశం.
అవును.
ఆ రాజకీయ అంశానికి, ఆ కులగణన అంశానికి మమ్మల్ని సపోర్ట్ చేయమంటే ఇవాళ మీరు ఉంటారు, రేపు మీరు పోతారు.
హ్మ్.
మీరే రాజకీయ పార్టీలు శాశ్వతం కాదు కదా.
అవును.
కనుక మీ పాలసీని మమ్మల్ని ప్రమోట్ చేయమంటే ఎట్లా? అది మీ రాజకీయ అంశం.
Yes sir.
అది రాజకీయ అంశం రాజకీయ అంశంగా ఉండాలి, దానికి మమ్మల్ని అంటే కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
తర్వాత గుడులు గోపురాలకి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయాలని. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీకు అధికారం ఇచ్చారు, మిమ్మల్ని టూరిస్టులు అవి విషయాలు డెవలప్మెంట్ అవి మీరు చూసుకోవాలి. మీ బాధ్యత, మీ భుజస్కంధాలపై ప్రజలు పెట్టిన బాధ్యత అది. దానికి మమ్మల్ని డబ్బులు ఇవ్వమంటారేంటి? మీరేమో డబ్బులు దోచుకుంటారు, మేము డబ్బులు ఇవ్వాలా?
ఉమ్.
మేము చేసి మేము చేస్తాం. మేము గుళ్ళకి గోపురాలకి మేము చేయాల్సింది, తిరుపతికి చేయాల్సింది ఇవి చేస్తూ ఉంటాం.
అవును.
అన్నదానాలకు మేము మేము చేసే మీరు మీ గవర్నమెంట్ విషయాలకి మమ్మల్ని డబ్బులు ఇవ్వమంటారు ఏంటి? అదేమి కండిషన్లు? ఏదో నోటికొచ్చింది ఏదో మాట్లాడటం, మేము అధికారంలో ఉన్నాం కనుక మేము ఏదో మాట్లాడతాం మీరు వినండి అన్నట్టు.
అవును.
అలాగే ఆయన అడ్డదిడ్డంగా ఏం మాట్లాడాడు అని వినేసి వచ్చారు. వినేసి ఆయన ఏంటి చివరికి నాకు రెండు అంశాలు జరిగినాయి ఇక్కడ.
ఉమ్.
ఒకటి, ఈ సినిమా ఫీల్డ్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరు ఏ అంశమో ఆయనతో మాట్లాడాలి, ఆయన చెప్పింది విని వచ్చారు. వీళ్ళు ఏదో మేము కష్టాలు చెప్పుకున్నాం, ఏం కష్టాలు చెప్పుకున్నాం ఆయన ఆయన విన్నట్టు లేదు. ఆ కష్టాలకు రెస్పాన్సిబుల్ ఆయన. వీళ్ళు చెప్పుకున్న కష్టాలు నువ్వు మనసు విప్పి మాట్లాడామా, ఈయన ఏం మాట్లాడారు, ఏం మాట్లాడితే ఆయన ఏం చెప్పాడు. మనసు విప్పి మాట్లాడితేనే గుణ కులగణానికి మీరు పబ్లిష్ చేయండి అన్నాడా?
ఉమ్.
డ్రగ్స్కి డ్రగ్స్కి చేయమంటాడు. మళ్ళీ డ్రగ్స్కి చేయమన్న ఆ నోటితోటి ఆయన ఏమన్నాడు, ఈ సినిమా వాళ్ళు ఏమన్నా తోపులా తురుముకాన్లా, వీళ్ళేంటి వీళ్ళు డబ్బులు పెడతారు డబ్బులు సంపాదించుకుంటారు, వీళ్ళతో వీళ్ళేంటి అని తోలనాడి సినిమా వాళ్ళు చీప్గా మాట్లాడు.
అవును.
మళ్ళీ ఆ సినిమా వాళ్ళు ప్రాపగాండ చేస్తేనే ప్రజల్లోకి వెళ్తుంది కనుక మీరు దాన్ని ప్రాపగాండ చేయాలి. మీకు అవసరం వస్తే మేము ప్రాపగాండ చేస్తేనే ప్రజల్లోకి వెళ్తుంది, మీకు అవసరం లేకపోతే నోటికి వచ్చిన తురుముకర్లా తూ మేము ఎందుకు, మేము తురుముకాన్లు తోపులు కాదు కదా, మమ్మల్ని ఎందుకు, మీరే తురుముకాలు తూపులు మీరే చేసుకోవచ్చు కదా, పబ్లిసిటీ చేసుకుంటున్నారు కదా పేపర్లోను మీడియాలోను చేసుకోండి.
అవును. ఉమ్.
మీ వల్ల చేతకాటలేదు కనుక మేము రావాలంటున్నారు, మళ్ళీ మమ్మల్ని తురుముకాన్లా తోపులు అంటున్నారు.
అవును.
ఏం మాటలు అది అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతూ ఏదో మాట్లాడేస్తాడు ఆయన. ఆయన ఎలా ఆయన ఈగో సాటిస్ఫై అయింది.
ఉమ్.
వచ్చారు అందరూ పూలమాలలు ఇచ్చి పుష్ప బొకేలు ఇచ్చి శాలువలు కప్పి ఆయన అయిపోయింది. వాళ్ళకు వాళ్ళకి అది పెద్దగా జరిగేది లేదు. ఊరినే ఊరినే జీరో. ఆ మీటింగ్ వల్ల ప్రయోజనం ఇండస్ట్రీకి కానీ వ్యక్తులకు కానీ ఎవ సంస్థలకు కానీ ఎవరికి కానీ జీరో, ఏం లేదు. అది ఊరినే పోసుకొని మాటలు మాట్లాడకపోతే ఏం జరగదు.
ఉమ్. సార్ ఇంకోటి వచ్చేసి, అయితే దీని తర్వాత మీడియాతో మాట్లాడిన సురేష్ ప్రొడక్షన్స్ అధినేత దగ్గుపాటి సురేష్ బాబు గారు అల్లు అర్జున్ గారి allu arjun పై చాలా విమర్శనగా మాట్లాడారు. అయితే నీ వల్లే ఇండస్ట్రీ మొత్తం సీఎం ముందు తల వం-, తల వంచుకోవాల్సి వచ్చింది, అసలు దీని అంతటికీ కారణం నువ్వు అని అనేసి అల్లు అర్జున్ ని చాలా విమర్శనగా మాట్లాడారు. అసలు ఆయన మాటలపై మీ ఉద్-, మీ అభిప్రాయం ఏంటి సార్? అసలు మీకేమనిపిస్తుంది?
ఆయన అలా మాట్లాడి ఉండకూడదు.
ఉమ్.
ఎందుకంటే అల్లు అర్జున్ తల అంటే తల వంచుకున్నాను అంగీకరిస్తున్నారు. ఇప్పుడు సీఎం ముందు తల వంచుకున్నారు వీళ్ళందరూ, వెళ్ళి తల వంచుకుని వచ్చారా?
ఉమ్.
ఏం మాటలు వీళ్ళే అంగీకరి మేమే తల వంచుకున్నాం అని అది చాలా సిగ్గుశరం లేని మాట కదా. ఆయన అలాంటి మాట మాట్లాడి ఉండకూడదు.
ఉమ్.
తల వంచుకోవాల్సి జరిగింది జరిగితే ప్రభుత్వం ఆ అనవసరంగా మన మన కుటుంబంలో ఒక సభ్యుడిని అనవసరంగా లాగి హరాస్ చేస్తూ ఉంటే దాన్ని నీ వల్ల తప్పు అని అంటే అందుకని వీళ్ళకి అడ్వాంటేజ్ అవుద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాజకీయ నాయకుల ముందు మనం అలా మాట్లాడితేనే వాళ్ళకి అలుసు అవుద్ది.
ఉమ్.
అందుకని మీరు తోపులా తురుముకాళ్ళ అని మాట్లాడతారు. రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో ఏదో స్థలం అడిగితే మీ దగ్గర లేని స్థలమా, మురళీమోహన్ దగ్గర లేని ప్లాంట్సా అని అన్నాడు ఆయన.
అవును
సో అందుకని వాళ్ళ దగ్గర మనం మన మనమే తక్కువ చేసుకుని మాట్లాడితే వాళ్ళు మనం ఇంకా తక్కువ చేసి మాట్లాడతారు.
ఉమ్.
కానీ సురేష్ రెడ్డి గారు సురేష్ గారు ఆయన ఎందుకు మనం మాట్లాడాడో తెలియదు కానీ మాట్లాడుకు ఉండకూడదు, తప్పది.
ఉమ్. అయితే ఇంకోటి వచ్చేసారు, సీఎం revanth reddy మరియు సినిమా ప్రముఖులు భేటీపై హీరోయిన్ పూనం కౌ పూనం కౌంటర్ స్పందించింది. ఏమనంటే ఈ మీడియా చూస్తుంటే, ఈ మీటింగ్ చూస్తుంటే అసలు ఇండస్ట్రీలో ఏ మహిళకి కూడా ఎటువంటి ప్రమాదం లేదా, ఎవరు ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయట్లేదా, అంటే హీరోలకి ఏమైనా అయితే ఇండస్ట్రీ ఉన్న ఈ గవర్నమెంట్ ఒకటి అవుతారు కానీ మాకేం రారా అని అనేసి అంటుంది ఆమె.
ఆ పూ ఆ పూనం కౌరు వేరే పని పనులు ఎప్పుడో ఒకసారి మేలుకుంటుంది. ఆ మేలుకుంటే ఏదో ఒక ట్వీట్ చేస్తూ ఉంటుంది, నేను ఉన్నాను అనిపించడానికి.
ఉమ్. ఉమ్.
అది ఏ ఎందుకు ఉన్న అమ్మాయి వేరే పని పాట లేదు, ఏదో అప్పుడప్పుడు మేలుకుంటుంది, ఎప్పుడు నిద్రపోతూ ఉంటుంది, ఎప్పుడు మేలుకుంటుంది, మేలుకున్నప్పుడు ఒక ట్వీట్ చేస్తుంది.
ఉమ్.
ఏమిటో పెద్ద ఈవిడి ఏమి ఏంటంటే అమ్మాయి వల్ల ఇండస్ట్రీకి అమ్మాయి చేసిన సర్వీస్ ఏంటి, అమ్మాయి చించింది ఏంటి ఇండస్ట్రీ కోసం, ఇండస్ట్రీని గురించి మాట్లాడే యోగ్యత అర్హత అమ్మాయికి ఎక్కడిది?
ఉమ్.
ఊరినే ఏదో ఒక ఆర్టిస్ట్ కనుక ఏదో ఏదో వేసుకుంటూ వేసుకుంటే మీలాంటి వాళ్ళు అడుగుతారు.
ఉమ్.
అంత అదే.